ఫస్ట్ మనము ఆయిల్ వేసుకుందాము. మనం ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెక్స్ట్ హోల్ గరం మసాలా ఇదంతా మనం దీంట్లో వేసేద్దాము. చెక్క, లవంగము, అన్నీ biryani ఆకు, జీరా అంతా వేసేస్తున్నాను. హోల్ గరం మసాలా అంతా దీంట్లో వేసేసి బాగా వేపుకుందామండి. నెక్స్ట్ 2 పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని దీంట్లో వేసుకుందాము. నెక్స్ట్ పచ్చిమిర్చి వేస్తున్నాను. 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి ఇప్పుడు. నెక్స్ట్ ఒక టమాటా కట్ చేసేస్తున్నాను. కొంచెం అడుగంటకుండా మధ్య మధ్యలో బాగా కలుపుతూ ఉండాలండి. టమాటాలు మెత్తగా మగ్గిపోతాయి. నెక్స్ట్ మనం పుదీనా కొత్తిమీర వేసుకుందాము. ఇది ధనియా పొడి, జీలకర్ర పొడి, అట్లనే గరం మసాలా. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసానండి. నెక్స్ట్ శుభ్రంగా కడిగి అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేస్తున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి నేను. ఈ గ్లాస్తో ఇప్పుడు మనం 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నాము. ఫస్ట్ అయితే బియ్యాన్ని బాగా వేపుదామండి. కొంచెం నూనెలో ఒక 2 మినిట్స్ వేపితే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఈ కోడిగుడ్లను మనం ఫ్రై చేసుకుందాము. ఈ కోడిగుడ్లు ఇట్లా నీట్గా రావాలంటే అండి, మనము ఉడకబెట్టే నీళ్ళల్లో కొంచెం ఉప్పును, ఒక నిమ్మకాయ దబ్బ పిండేసి నిమ్మకాయ చక్కే, ఊరక నిమ్మ రసం అవసరం లేదు, వేస్ట్గా పడేస్తుంటాం కదా, అది కోడిగుడ్లలో వేస్తే మనకి గుడ్డు పగలకుండా మంచిగా పెక్కు ఈజీగా వచ్చేస్తుందండి. మనం ఇప్పుడు గుడ్లు కొంచెం ఫ్రై చేసుకుందాము. క్రిస్పీగా బాగుంటుంది అన్నంలో తినేటప్పుడు. ఒక స్పూన్ నూనె వేసాను. ఈ నూనెలో మనం కొంచెం పసుపు వేయాలి, కొంచెం కారము. ఇప్పుడు గుడ్లను మనం బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. పైన లేయర్ కొంచెం క్రిస్పీగా అయ్యేటట్టు ఫ్రై చేసుకుందాము. రైస్ ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ మనము 1.5 గ్లాస్ నీళ్లు పోద్దామండి. ఇప్పుడు eggs బాగా ఫ్రై అయిపోయాయి కదండి, మనము అవి అన్నంలో వేసేద్దాము. ఈ ఫ్రైడ్ eggs ని మనము అన్నంలో వేసేద్దామండి, ఉడుకుతాయి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి 1 విజిల్ వచ్చిన తర్వాత ఆపేసేస్తే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకోవాలండి, ఆవిరంతా పోయిన దాకా. అప్పుడు అన్నం మనకి పొడి పొడిగా బాగా వస్తుంది.
ఇంతేనండి, సింపుల్గా మన egg biryani అనొచ్చు, pulao అనొచ్చు, ఈజీగా రెడీ చేసుకోవచ్చు. కుక్కర్లో మనము ఈజీగా అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అట్లానే మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.